హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది దొండకాయ ఉల్లికారం అండి. చేస్తూ చూపిస్తానండి మీకు ముందు. ఇదిగోండి, నూనె వేస్తున్నాను. ఒక 2 గరిటెల నూనె, ఎక్కువ నూనె పట్టదండి. 2 గరిటెల నూనె వేసి కొంచెం జీలకర్ర, ఎక్కువ వేయద్దండి, జీలకర్ర వేసి దీంట్లో ఈ కాయలు వేసుకోవాలండి. కాయలు వేద్దాం. కాయలు అలా చీల్చుకోవాలండి. అట్లా చీల్చుకోవాలి, 4 భాగాలుగా చీల్చుకోవాలి. అట్లా కాయలన్నీ చీల్చుకొని ఒక పావు కిలో కాయలండి ఇవి. ఇలా వేస్తున్నాను. వేసి కొంచెం పైన కాయలు ఇది అవడానికి కాయలకు కూడా ఉప్పు పట్టాలి కదండి, కొంచెం ఉప్పు వేయాలి, ఎక్కువ వద్దు. ఒక చిటికెడు ఉప్పు, పసుపు కొంచెం కొంచెం పసుపు వేసి సిమ్లో పెట్టి మగ్గించుకుందామండి. మగ్గించుకొని ఇట్లా మూత పెట్టేసుకుంటే ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఉన్నాయి, రెండే పెద్ద ఉల్లిపాయలు అండి, ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మీ కారం తినగలిగినంత స్పూన్ కారం, ఉప్పు, జీలకర్ర, పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలండి పేస్ట్ లాగా. కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకున్నా బాగుంటుంది, తగులుతూ ఉంటుంది. ఇప్పుడు ఈలోపు గ్రైండ్ చేసి చూపిస్తాను మీకు. ఇది మగ్గేలోపు అది గ్రైండ్ చేస్తానండి. ఇవ్వండి, మూత తీసాం. అట్లా అవ్వాలండి కాయలు, కొంచెం బ్రౌనిష్గా వస్తాయి కాయలు. అట్లా చీలినట్టుంటే కారం, మనం ఉల్లికారం వేసుకుంటాం కదండి, అలా ఉల్లికారం అట్లా పడుతుంది. ఇట్లా చీలినట్టు ఉండాలి. ఈ కారం ఇదిగోండి, అలా గ్రైండ్ చేసుకోవాలి. అలా కారం అంతా వేసేసి కలిపేసాం అనుకోండి, చాలా బాగుంటుంది. వరకు శనగపిండితో చూపించాను, మామూలుగా నువ్వుల పొడి చూపించాను. ఇప్పుడు ఇలా ఉల్లికారంతో అట్లా పెట్టేసి 2 నిమిషాలు ఉంచామనుకోండి, అది కొంచెం ఉడికినట్టు అవుతుంది. పచ్చిది కదండి ఉల్లిపాయ కూడా, కొంచెం మగ్గినట్టుంటేనే అయితే పచ్చి వాసన వస్తూ ఉంటుంది. అలా ఉంది. ఒక 2 మినిట్స్ ఇట్లా ఉందనుకోండి, పైన కాయలతో సహా అది మూత పెట్టేసుకుందామండి ఒక 2 మినిట్స్.
అదిగోండి, చూసారా ఎట్లా పట్టిందో అది కారం. అదిగోండి, అట్లా కారం పట్టింది కొంచెం మగ్గి. వేడి వేడి అన్నంలో వేసి తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి, దొండకాయ ఉల్లికారం అండి, చాలా ఈజీగా చేసుకునేది. అంతేనండి, ట్రై చేయండి. చేయని వాళ్ళు, సబ్స్క్రైబ్ చెయ్యని వాళ్ళు చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Please like, share, comment and don't forget to subscribe to Bhargava Sharma Namaste.
Brahmana vantalu.